Good morning Vestige. ఇవి మన వెస్టీజ్ ఫుడ్ ఫుడ్ ప్యాచెస్ అనమాట. ఇవి ఫుడ్ ప్యాచెస్ అనేది చాలామందికి ఎలా యూస్ చేయాలనేది కొంచెం డౌట్గా ఉంది. అందుకే మనం ఎలా యూస్ చేయాలని చెప్తున్నాం. ఇది ఎలా యూస్ చేయాలో తెలుసుకునే ముందుగా దీన్ని తెలుసుకుందాం. దీన్ని మనకి ఒకటే గుండె ఉంటుంది కదా, జపాన్ వాళ్ళు ఏంటంటే మన పాదాలు అరిపాదాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని రెండో గుండెగా వర్ణిస్తారనమాట. ఎందుకంటే మనకి ఆక్యుప్రెషర్ పాయింట్స్ అనేవి మన అరిపాదాల్లో సిక్స్టీ ఉంటాయి. అందువల్ల వాళ్ళు మనకి రెండో గుండెగా వర్ణిస్తారనమాట అరిపాదాలని. మనం అరిపాదాలకు వేసుకోవడం ద్వారా మనకి ఏంటి అంటే మన బాడీలో ఏదైతే ఉందో అంటే టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ టోటల్ టాక్సిన్స్ అన్నీ వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. అందువల్ల మన అరిపాదాలు ఫుడ్ ప్యాచెస్ చేసుకోవాలి. ఫుడ్ ప్యాచెస్ ఇలా ఉంటుంది. ఫస్ట్ స్టిక్కర్స్ అనమాట, రెండు స్టిక్కర్స్. అలాగే ఇలా ప్యాకెట్ ఉంటుంది. ఈ ప్యాకెట్లో రెండు ఉంటాయి అనమాట. వెస్టీజ్ ఫుడ్ ప్యాచెస్ రెండు ఉంటాయి. ఈ రెండింటిని ఇలా ఇలా ఉంటుంది. ఇలా ప్యాకెట్ని లీకేజ్ అవ్వకుండా చింపుకోవాలి. చింపుకొని దీన్ని ఈవెన్గా కట్ ఈవెన్గా ఉంచుకోవాలన్నమాట. ఈ పౌడర్ ఏదైతే ఉందో ఇది ఈవెన్గా ఉంచుకోవాలి. ఈవెన్గా ఉంచేసి ఈ స్టిక్కరింగ్ ఉంది కదా, ఈ స్టిక్కర్ని ఇటు సైడ్ ఇటు సైడ్ మర్చేసుకోవాలి. మర్చేసుకున్న తర్వాత ఈ స్టిక్కర్ ఏదైతే ఉందో దీన్ని తీసేయాలి. దీన్ని తీసేసి దీన్ని తీసేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా వెస్టీజ్ గోల్డ్ కలర్, ఈ గోల్డ్ కలర్ దాన్ని మనం దీనికి అంటించాలి. గోల్డ్ కలర్ ప్యాచ్ని ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత ఈవెన్ ఉంటుంది కదా దీన్ని పౌడరు, మనం ఏదైతే అరిపాదాలు ఉన్నాయో అరిపాదాలు ముందే కడిగి పెట్టుకున్నాం అనమాట. నీట్గా కడిగి పెట్టుకున్నాము మంచిగా. ఇలా అరిపాదాల మధ్యలో అరిపాదాల వంపున ఇలా అంటించేసుకోవాలి. ఇలా టైట్గా అంటించేసుకోవాలి. ఎస్, ఇలా టైట్గా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్నప్పుడు ఏంటంటే అంటించేసుకున్నప్పుడు ఇలా వైట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఫుడ్ ప్యాచ్ని మనం రిమూవ్ చేసామో, ఎర్లీ మార్నింగ్ రిమూవ్ చేసామో అది బ్లాక్గా తయారవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఏం చేసామంటే మనకి ఇలా వేసుకున్న తర్వాత ఇవి సాక్స్ వేసుకున్నాం అనుకోండి, అవి మనం నైట్ ఎటు కదలకుండా ఉంటాయి. ఈ ప్యాచెస్ని తడపొద్దు అనమాట. మనం వేసుకున్నప్పుడు ఫుడ్ ప్యాచెస్ని తడపొద్దు, మినిమం ఎయిట్ అవర్స్ ఉంచుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకి ఎటు కదలకుండా ఉంటుంది అనమాట.
ఓకే, మన వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ దాన్ని తడపకుండా ఉంచుకోవాలన్నమాట. సేమ్ రెండో కాలు కూడా సేమ్ వేస్తున్నాను. ఎస్, రెండు కాళ్ళకి సేమ్ వేసాను అనమాట. సేమ్ దీనికి కూడా సాక్స్ వేస్తున్నాను. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే అందరికీ ఎలా యూస్ చేయాలన్నా అంటే అవేర్నెస్ రావడం కోసం యూజ్ చేస్తున్నాను అనమాట. అందరూ కూడా ఫుడ్ ప్యాచ్ని యూజ్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you wealth. Yes,
ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే కోల్పోతామో మనిషి
foot patches after eight hours తర్వాత ఎలా ఉందో చూద్దాం.
ప్రపంచంలో అందరూ కూడా పనులు చేస్తుంటారు, కానీ ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే కోల్పోతామో అన్నీ కోల్పోయినట్టే. ఆత్మవిశ్వాసం కోల్పోతే అన్నీ కోల్పోయినట్టే. ఎందుకంటే ఏది నా వల్ల కాదు, ఏది నాకు చేత కాదు, నేను చేయలేను, నాకు మాట్లాడటం రాదు, నాకు నలుగురు తెలియదు, నేను ఎవరితో మాట్లాడలేను, అసలు నేను బయటికి వెళ్ళలేను, ఎన్ని సాకులు రావాలో అన్ని సాకులు వచ్చేస్తాయి.
ఆఫ్టర్ ఎయిట్ అవర్స్ తర్వాత మన బాడీలో ఉన్న అంత ఈ బ్లాక్ అంతా వచ్చేసింది వేస్టేజ్.
ఎందుకు జరిగినట్టు అంటే ఆత్మవిశ్వాసం కోల్పోవడం వల్ల. సక్సెస్ కాకపోవడానికి కూడా ప్రధాన కారణంలో ఆత్మవిశ్వాసం లేకపోవడం.
ఇలా మన బాడీలో ఉన్న వేస్టేజ్ని మనమే చూసుకోవచ్చు, వ్యర్థ పదార్థాలు.
ఎవరైతే బలంగా దృఢ సంకల్పంగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలా, నేను ఎవరిని, అసలు ఇన్ని రోజులు నాకు ఒక అవకాశం రాలేదు, ఇటువంటి గొప్ప అవకాశం వచ్చిందంటే ఇంకా నేను
ఓకే.